రేపు 22 గురువారం హనుమాన్ జయంతి అండి. అతిపెద్ద హనుమాన్ జయంతి అని చెప్పవచ్చు. ఈరోజు మర్చిపోకుండా మనం పసుపు డబ్బాలు ఇది ఒక్కటి వేసుకుంటే చాలండి, 4 వైపుల నుంచి కూడా డబ్బు దూసుకు వస్తుంది. అద్భుతాలైతే అద్భుతాలను చూస్తామని చెప్పవచ్చు. పసుపు మన అందరిళ్లలో ఉంటుంది కాబట్టి పసుపు ఏంటంటే మంగళకరమైనటువంటిది, శుభకరమైనటువంటిది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసి అద్భుత ఫలితాలను తీసుకువస్తుంది. కాబట్టి పసుపు ఏంటంటే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. కాబట్టి ఏంటంటే ఏ స్త్రీ అయితే భర్త సంపాదన పెరగాలి, ఇంటిలోనికి ఆదాయం పెరగాలి, 4 వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలి అనుకునేటువంటి వాళ్ళు ఖచ్చితంగా పసుపు డబ్బాలు ఇప్పుడు చెప్పేటువంటి ఈ వస్తువు పెట్టండి. గురువారంతో కూడి మనకి ఇలా హనుమాన్ జయంతి రావడం అనేది విశేషమని చెప్పవచ్చు. కాబట్టి సో ఈ రోజున మీరు చక్కగా ఈ పరిహారం చేయండి, నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. అసలు మనం ఏం పాటించాలండి అనేటువంటి విషయాలను తెలుసుకుందామండి వీడియోలో వివరంగా. మీరు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. మనం ఏంటంటే ఉదయాలు లేవడం, ఇంటికని క్లీన్ చేసేసుకోవడము, స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఆ తర్వాత మనం ఆ ఆంజనేయ స్వామి వారి పటాన్ని క్లీన్ చేసుకుని మనం కుంకుమ పసుపులతో చక్కగా అలంకరించుకుని తర్వాత మనం ఆంజనేయ స్వామి వారి పటానికి తమలపాకులతో మాలను కట్టి సమర్పించుకోవాలండి. 21 ఆకులు తీసుకుని శ్రీరాము అని చెప్పేసి తమలపాకుల మీద రాయాలి, సింధూరంతో రాసి ఆ తర్వాత ఏంటంటే తమలపాకుల మాలను ఆ ఆంజనేయ స్వామికి సమర్పించండి. తర్వాత మన దగ్గర పుష్పాలను సమర్పించవచ్చు. కొంతమంది 41 అప్పాలు తీసుకుని వాటిని కూడా మాలలాగా కూర్చి సమర్పిస్తుంటారు. అంటే నిమ్మకాయల దండ కూడా వేస్తూ ఉంటారు. ఇలా రకరకాలైనటువంటివి వేసి ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ముఖ్యంగా రేపు మల్లెపూల దండను సమర్పించడం వలన కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. తమలపాకులు పవిత్రతను కలిగి ఉంటాయి కాబట్టి తమలపాకుల మాలను సమర్పిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఇక ఈ విధంగా మీరు మీ దగ్గర ఉండే పుష్పాలు అదేవిధంగా మనం చెప్పుకున్నటువంటివి ఆంజనేయ స్వామికి సమర్పించండి. అలా చేసిన తర్వాత ఒక 4 నైవేద్యాలు మనం మన ఇష్టాలను బట్టి 4 కానీ 2 కానీ నైవేద్యాలు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా అప్పాలండి. ఆ స్వామికి అప్పాలంటే చాలా ఇష్టమండి. అండ్ వడలు కూడా చాలా మంచిదండి. వాటిని నైవేద్యంగా స్వామికి పెడితే చాలా మంచిదండి. ఇక తర్వాత కొబ్బరికాయని కూడా పెట్టడం అనేది నైవేద్యంగా చాలా చేసుకోవచ్చు. అనంతరం అరటిపళ్ళు ఒక 5 అరటిపళ్ళను పెడితే అదృష్టం అని చెప్పవచ్చు, అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఆయన కృపా కటాక్షాలతో మనం బలంతో ధైర్యంతో ముందుకు వెళ్ళే శక్తి ఆయన మనకి ఇస్తారని చెప్పి పురాణం తెలియజేస్తుంది. అరటిపళ్ళు ఖచ్చితంగా నైవేద్యం పెట్టండి. తర్వాత తమలపాకులు ఇలా వాటిని కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే మనం కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరితో తీపి పదార్థం చేసి కూడా మనం ఆ స్వామికి సమర్పించవచ్చు. అలా చేసినా సరే మనకి ఆయన అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలగడానికి అవకాశం ఉంటుందండి. సో వీటిలో కొబ్బరికాయ, అప్పాలు అలా వచ్చేసి తమలపాకులు ఏవైనా సరే మీరు 4 కానీ 2 కానీ సమర్పించండి. చక్కగా దీపారాధన చేయండి. దీపం కుందుల్లో కూడా చేసుకోవచ్చు. లేకపోతే రావి ఆకు, మనం రావి ఆకు మీద కానీ తమలపాకు మీద కానీ ఈరోజు దీపం వెలిగించుకోవాలండి. కొంతమంది 5 వెలిగిస్తారు, ఒకటే వెలిగిస్తారు. ఇట్లా వెలిగించామన్నది కాదు, మనం ఎంత నియమనిష్టతో చేసామనేది ఇంపార్టెంట్ అండి. సో ఈ విధంగా వెలిగించినా సరే ఆయన అనుగ్రహం మనకి కలుగుతుంది. కాబట్టి రేపు మనం ఇలా పూజ చేసుకుంటే మంచిది. ఆయన యొక్క మంత్రం పఠించుకుంటూ ఆయనని స్మరించుకుంటూ అన్ని రకాల కష్టాలు తీరిపోవాలని మనం పూజ చేసుకుంటే చాలండి. గుర్తుపెట్టుకోండి, ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల మనకు భార్యాభర్తల సమస్యలు తీరిపోతాయి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అదేవిధంగా జీవితంలో ఎప్పుడూ కూడా ఫెయిల్యూర్ చూస్తుంటారు కదా, అలాంటి వారు వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, మనం ఎదగగలుగుతాము. ఆయన మనకు కొండంత బలాన్ని ఇస్తాడని చెప్పి పురాణం తెలియజేస్తుంది. కాబట్టి నియమనిష్టతో ఆయన్ని పూజించండి, ఆరాధించండి. ఆయన పటం ముందు కూర్చుని ఆయనకు సంబంధించిన మంత్రాలను 101 లేక 108, 11, 21 సార్లు పఠించటం వలన కూడా ఆయన యొక్క అనుగ్రహం మనకు కలిగి అంతా మంచి జరుగుతుందండి. ఇక తర్వాత మనకి గురువారంతో హనుమాన్ జయంతి వస్తుంది కాబట్టి పసుపు డబ్బాలు ఈ ఒక్క వస్తువు పెట్టండి. ఇలా మీ పసుపు డబ్బాలో పెట్టుకోవడం వల్ల ఆదాయం పెరిగి 4 వైపుల నుంచి ఏదో ఒక మార్గంలో మనకు డబ్బు వస్తుందని చెప్పవచ్చు. అందుకే పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది. పసుపు డబ్బాలో చాలా రకాల వస్తువులు పెడతారు, కానీ మీరు చెప్పే విధంగా ఈ వస్తువులు పెడితే అదృష్టం అని చెప్పవచ్చు. ఏంటంటే మీ ఇంటి పసుపు డబ్బాలో యాలకులు వేయండి. యాలకులు ఒక 2 తీసుకుని నమస్కారం చేసుకుని పసుపు డబ్బాలో వేసి పెట్టుకోండి. ఇలా ఒక్కసారి వేస్తే ఏంటంటే ఒక 3 నెలల వరకు అలానే ఉంచండి. 3 నెలల వరకు కూడా పసుపు డబ్బాలో యాలకులు పెట్టడం వలన అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు. ఇంటి పరంగా ధన సమస్యలు ఉంటే తొలగిపోతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, 4 వైపుల నుంచి ఏదో ఒక రూపంలో డబ్బు చేరుతుంది, ఆగిపోయిన సంపాదన కూడా తిరిగి ప్రారంభమవుతుంది. మన ఇంట్లో ఏంటంటే అద్భుతాలు చూడడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధన సమస్యలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపు డబ్బా ఖచ్చితంగా యాలకులు పెట్టండి. ఒక 2 పెట్టండి, ఒకటి పెట్టకూడదు. అడుగు బాగానే వేసి దాని నుంచి మనం పసుపు పోస్తే మంచిదండి, మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ట్రై చేయండి. రేపు హనుమాన్ జయంతి కాబట్టి మీరు ముఖ్యంగా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. వీటిని ఆపడం ఎవరి తరం కాదు. మనం ఎప్పుడూ చెప్పుకుంటాం, రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకోండి, అది అతీత శక్తులను కలిగి ఉంటుంది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. కాబట్టి గురువారంతో హనుమాన్ జయంతి వస్తుంది కాబట్టి ఈరోజు మర్చిపోకుండా రాళ్ళ ఉప్పు తెచ్చుకుంటే మంచిది. రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకోవడం వలన అదృష్టం కలుగుతుంది, దురదృష్టం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుని ధనం అనేది ధనాకర్షణ శక్తి పెరుగుతుంది, ఆకర్షిస్తుంది, ఇంట్లోనికి డబ్బు విపరీతంగా పెరుగుతుందని పురాణం తెలియజేస్తుంది. కాబట్టి ఒక 10 రూపాయలు పెట్టి మీరు ఏంటంటే ఉప్పు ప్యాకెట్ కొని తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు 10 రూపాయలు కొని తెచ్చుకోండి. ఎందుకంటే రాళ్ళ ఉప్పు చాలా విశేష ఫలితాన్ని కలగజేస్తుంది. రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవికి ఇష్టమని చెప్తారు కాబట్టి వాటిని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది, పీట వేసి కూర్చుంటుందని చెప్పేసి చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా చేయండి. అది తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోయినట్లే. చాలా వరకు పేదరికం అనుభవిస్తారు, పేదరికంలో కూలిపోయి ఉంటారు, వాటి నుంచి బయటపడాలి అనుకుంటూ ఉంటారు కాబట్టి రాలేకపోతారు. కాబట్టి అలాంటి వాళ్ళు పేదరికం నుంచి బయటపడాలి అంటే రాళ్ల ఉప్పు తెచ్చుకున్న తర్వాత ఈ చిన్న పరిహారం చేయండి. చూడండి మీ పేదరికం ఎలా తొలగిపోతుందో, మీరు ఎలా బయటపడగలుగుతారో మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి రాళ్ల ఉప్పు తెచ్చిన తర్వాత బౌల్ తీసుకుని పూజ అయిపోయిన తర్వాత బౌల్ ఎడమ చేతి రాళ్ల ఉప్పు తెచ్చిన తర్వాత బౌల్లో తీసుకుని పూజ అంతా అయిపోయాక బౌల్ని ఎడమ చేత్తో మాత్రమే పెట్టుకుని చేయండి. అలా పోసి అందులో ఒక స్పూన్ కుంకుమ, పసుపు అండ్ 5 రూపాయల బిళ్ళ వేసేసి పూజ గదిలోనే ఒక బౌల్ పెట్టుకోండి. పెట్టేసి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. పేదరికం తొలగిపోయి మీరు కూడా అదృష్టవంతులుగా మారాలి, ఐశ్వర్యవంతులుగా మారాలి, సంపాదన పెరగాలి, మంచి శుభ ఫలితాలను చూడాలి అని చెప్పేసి సంకల్పం చెప్పుకొని మూలన పెట్టి ఉదయం లేచిన తర్వాత 5 రూపాయల బిల్లును పక్కన పెట్టి ఉప్పు, పసుపు, కుంకుమ అన్ని కవర్లో వేసి పారే నీటిలో పడే తర్వాత 5 రూపాయల బిల్లును దానం చేస్తే పేదరికం మొత్తం తొలగిపోతుందండి. కాబట్టి ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు తెచ్చుకోవాల్సిన ఇంకొక వస్తువు అండి. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైందండి. కాబట్టి లవంగాలను ఇంటికి తెచ్చుకోండి. మనం ఏంటంటే ఒక 10 రూపాయలు పెట్టి తెచ్చుకుంటే 5 లవంగాలు వస్తాయి. ఒక 20-30 రూపాయలు పెడితే ఒక 10-15 లవంగాలు వస్తాయి కదా. ఇలా వీటిని మనం లవంగాలు ఇంటికి తెచ్చుకుంటే విశేష ఫలితం అయితే కలుగుతుంది. సో సుగంధ ద్రవ్యాలలో ఒకటిగా భావించే ఈ లవంగాలు దురదృష్టాన్ని తొలగిస్తాయి. ముఖ్యంగా దరిద్రం ఉంటుంది, దాన్ని తొలగించి అద్భుత ఫలితాలను తెచ్చిపెట్టడంతో పాటు జాతక దోషాలు, జాతక సమస్యలు పోగొట్టుకోవడానికి కూడా ఇవి యూజ్ అవుతాయి. అందుకే మీరు లవంగాలను ఈరోజు ఇంటికి తెచ్చుకున్న తర్వాత రావి ఆకు మీద దీపం పెట్టుకుంటే, దీపం పెట్టిన తర్వాత అందరూ కుందుల్లో పెట్టుకున్న, రావి ఆకులో పెట్టినా, ప్రమిదలో పెట్టినా, ఎలా పెట్టినా ఏం కాదు. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక లవంగం తీసుకోండి. తీసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకోండి. జాతక దోషాలున్నాయి, జాతక సమస్యలున్నాయి, గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నాయి, ఏ పని చేసినా మాకు కలిసి రాదు, ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది అనుకునేటువంటి వాళ్ళు సంకల్పం చెప్పుకున్న లవంగం తీసుకోండి. పువ్వు ఉండాలి, పువ్వు లేకపోతే మీరు చేసింది వేస్ట్ అవుతుంది. కాబట్టి పువ్వు ఉండేలా చూసుకోండి. పువ్వు ఉండే లవంగం తీసుకున్న తర్వాత ఏంటంటే సంకల్పం చెప్పుకొని దీపం పెట్టుకొని దీపంలో ఏంటంటే ఈ లవంగం వేయాలి. అలా ఉంచేసుకోండి ఈ రోజంతా. అంటే అదే లవంగము నూనె వేసేయండి, ఉదయం సాయంత్రం వేసేయండి. అలా చేయటం వలన జాతక దోషాలు, జాతక సమస్యలు తొలగిపోయి ఆంజనేయుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే ఇంకొక వస్తువు ఖచ్చితంగా తెచ్చుకోవాలి. దీనివల్ల మీకు పట్టే అదృష్టం అనేది కలుగుతుంది. అత్తరు ఉంటుంది కదా, అత్తరు మనందరికీ తెలిసిందే. అత్తరు ఇంటికి తెచ్చుకోండి. అత్తరు ఇంటికి తెచ్చుకుంటే అద్భుతం అండి. మీరు ఒకసారి ఏంటంటే ఎలా అంటే ఎంత సంపాదించినా డబ్బు రాదండి. అలా రాకుండా చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, అలాంటి వాళ్ళు అత్తరు తెచ్చుకుంటే అద్భుత ఫలితం ఉంటుంది. అత్తరు లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది, తదితర దేవతలు కూడా ఇష్టపడతారు. అత్తరు మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి అత్తరు తెచ్చుకుంటే మంచిది. అత్తరు ఏంటంటే గులాబీ పువ్వులతో కానీ మల్లెలతో కానీ ఈ రెండింటిలో ఏదో విధంగా తెచ్చుకోండి. మనకి ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి కానీ బట్ ఏంటంటే అవన్నీ మనకు అవసరం లేదు. మనం ఏంటంటే పూజ గదికి తెచ్చుకుంటాం కాబట్టి మనం ఇలా జాస్మిన్ స్మెల్తో కానీ రోజ్ స్మెల్తో ఉండే కానీ తెచ్చుకోండి. బ్యాంగిల్ స్టోర్స్లో అదేవిధంగా ఫ్యాన్సీ స్టోర్స్లో ఇలా లభిస్తూ ఉంటుంది కదా, షాప్స్లో మనకి ఈజీగా అవైలబుల్ అవుతుంది. పూజా సామాగ్రి దగ్గర కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది కాబట్టి తెచ్చుకోవచ్చు. ఒక మహా అయితే 20-25 రూపాయలు పెట్టి పెట్టి తెచ్చుకుంటే ఉంటుంది. అంత పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. చిన్న చిన్నదైతే వస్తుంది. అది తెచ్చి ఒక్కొక్కసారి పెట్టుకుంటే చాలు, మీకు ఒక 3-4 నెలల వరకు పనిచేస్తుందండి పరిహారాలకి. మనం పూజ చేసినప్పుడల్లా ఆ అత్తరు తీసుకుంటే సరిపోతుంది. ఎలా తీసుకొని చిలకరించడం 2-3 చుక్కలు తీసుకుని అంతగా చేసుకోకర్లా, ఎక్కువ తీసుకోక్కర్లా. ఇలా అత్తర్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అదృష్టమే అదృష్టం. ఈ వాసన మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ లక్ష్మీదేవి వస్తుందండి. ఇలా చేసుకోండి. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చెప్పుకోబోయే ఇంకొక వస్తువు మిరియాలు. మిరియాలండి ఏంటంటే మిరియాలు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకుంటే చాలా మంచిది. మీరు ఏంటంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. చెప్పుకున్న వాటిలో చిన్న చిన్నవి మనకు అందుబాటులో ఉంటాయి కదా, వాటిని తెచ్చుకుంటే సరిపోతుంది. పెద్దగా పెద్దవి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ అందుబాటులో ఉండే చిన్న చిన్నవి కాబట్టి తెచ్చుకుని మన వంటల్లో యూస్ చేసుకోవచ్చు. లేకపోతే తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకున్న తర్వాత వీటిని ఏదో ఒక లవంగం పరిహారంలో ఇంట్లో వంటల్లో దేనిలో అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఈరోజు మిరియాలు తెచ్చుకొని వేసే నైవేద్యాలలో వేసుకోవచ్చు. నైవేద్యం చేస్తే అందులో పెట్టుకోవచ్చు. చిటికెడు మన మిరియాల పొడి వేసి పెట్టుకోవచ్చు అండి. వంటల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అలా చేసిన మంచి ఫలితం కలుగుతుంది. పురాణం చెప్తుంది కాబట్టి తెచ్చి ఫలితం పొందండి. ఏ వస్తువు తెచ్చినా సరే మనకు అదృష్టం కలుగుతుంది. అదృష్టం కలుగుతుంది. బాగా అదృష్టం అనేది మీ అదృష్టం పెరుగుతుందని చెప్పవచ్చు శక్తి. అలానే సింధూరం. సింధూరం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లా. సింధూరం అద్భుతాలను సృష్టింది. సింధూరం కావచ్చు, కుంకుమ కావచ్చు, ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కాబట్టి ఈరోజు మేము ఏం తెచ్చుకోలేము, చేయలేము అనుకునేటువంటి వాళ్ళు సింధూరపు ప్యాకెట్నైనా తెచ్చుకోండి. తెచ్చుకుని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దాన్ని ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే 1000 ఏనుగుల బలం లభిస్తుంది. ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు కోరిన కోరికలు కూడా తీరుతాయి. అద్భుత ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా సింధూరంతో కానీ తెచ్చుకోండి. ఇలా తెచ్చుకొని దాన్ని మీరు ధరించడం కానీ, లేకపోతే పూజలో యూజ్ చేయటం కానీ, లేకపోతే దానిలో కొన్ని విధి విధానాలు పరిహారాలు కూడా చేసుకోవచ్చు. అలా కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. ఆంజనేయ స్వామికి సింధూరం ఇష్టం కాబట్టి ఎవరైతే సింధూరం తెచ్చుకుని ఆంజనేయ స్వామికి సమర్పిస్తారో అలాంటి వాళ్ళు ఏది కోరుకున్నా సరే ఆ ఆంజనేయుడే ఖచ్చితంగా కోరిక తీరుస్తారని చెప్పేసి శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించి ఫలితం పొందండి. ఆ తర్వాత కుంకుమ, పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేసి అద్భుత ఫలితాలు తెస్తాయి. కాబట్టి వాటిని తెచ్చుకోండి. సింధూరం తెచ్చుకున్నారంటే అది కూడా తెచ్చుకోవాలి. అది స్వామికి సమర్పిస్తాం కదా. కుంకుమ పసుపు పూజ గదిలో పెట్టుకుంటాం కాబట్టి కుంకుమ పసుపు తెచ్చుకుంటే సరిపోతుంది. మంచి శుభ ఫలితాలను మనం చూడగలుగుతాం. కాబట్టి ప్రయత్నించండి. ఈరోజు తమలపాకులు కూడా తెచ్చుకుంటే అద్భుత ఫలితాలు చూడగలుగుతాం. 21 తమలపాకులు కానీ 11 తమలపాకులు కానీ తెచ్చుకున్న తర్వాత వాటిని గుమ్మానికి కట్టుకోవడం, ఇంటిలో ఆ స్వామి పటానికి పెట్టడం, దగ్గరలో ఆంజనేయ స్వామి ఉంటే అక్కడకు వెళ్ళి మీరు ఆ మాలలాగా కట్టి ఆ శ్రీరామ్ అని జై శ్రీరామ్ అని రాసి మీ కోరిక చెప్పుకొని, కోరిక తీరాలని చెప్పుకొని దానిని స్వామివారికి సమర్పించుకోవడం, ఇట్లా ఇవి కూడా చేయవచ్చు. ఇక మీరు అనుకోవచ్చు ఇన్ని చెప్పారు రెండే తెచ్చుకోవచ్చా అంటే, మీది ఇన్ని చెప్పారా అంటే అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏం అవసరం అనుకుంటే అది తెచ్చుకోండి. ఇన్ని తెచ్చుకోవాలని రూల్ ఏం లేదు. మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో, ఉపయోగంగా ఉంటాయో అవి తెచ్చుకోండి. రాళ్ళు ఉప్పు తెచ్చుకుంటే పరిహారం చేసుకుంటే మంచి ఫలితం. లవంగాలు తెచ్చుకుంటే దీపంలో వేసి వెలిగించుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే మసాలా దినుసులు కూడా యూజ్ చేసుకోవచ్చు. మూడోది అత్ర. అత్ర గురించి అందరికీ తెలుసు. ప్రతి శుక్రవారము మనం చల్లినా లేకపోతే పూజ గదిలో చిలకరించిన దరిద్రం అనేది తొలగిపోతుంది. దుష్ట శక్తులు ఇవన్నీ తెలియని నకారాత్మక శక్తులు అన్నీ పోతాయి. కాబట్టి అవి తెచ్చుకున్నా మంచిది. ఇంకా మిరియాలు అవి కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి తెచ్చుకున్న వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే మనం ప్రసాదం చేసుకున్నప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. ధూపం వేసినప్పుడు కూడా ఖచ్చితంగా పచ్చా పచ్చాగా దంచుకొని మిరియాలు వేసుకోవచ్చు. అలా కూడా మనకి మిరియాలు యూజ్ అవుతాయి. కాబట్టి తర్వాత కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా మనకి పూజల్లో కానీ అన్ని రకాలుగా కూడా యూజ్ అవుతాయి. కాబట్టి తెచ్చుకోవచ్చు, ఏం కాదు. అలా కూడా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి ట్రై చేయండి. అదేవిధంగా ఈ వస్తువులు మీకు నచ్చినవి రెండు తెచ్చుకోండి. అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ తెచ్చుకోవాలని రూల్ ఏం లేదు. మీరు నియమనిష్టలతో చక్కగా పూజ చేసుకోండి, సుడి తిరిగిపోతుంది. మీరు అనుకోవచ్చు ఈ వస్తువుల వల్ల అదృష్టం కలుగుతుందంటే ఖచ్చితంగా కలుగుతుందండి. కొన్ని కొన్ని వస్తువులు మనకు దైవానికి అంకితం చేయబడినవి, దైవానికి ఇష్టపడినటువంటి వస్తువులు. మనం ఏమనుకుంటామంటే వస్తువుల వల్ల ఏం కాదనుకుంటాం, కానీ వస్తువుల వల్ల మన సుడి తిరిగిపోతుంది. వస్తువుల వల్ల ఏంటంటే మన స్థితిగతి మారిపోతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. అప్పటి వరకు దైవానుగ్రహం లేకపోతే వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా దైవానుగ్రహం కలిగి శక్తి ఉంటుంది. సో అలా కలిగిందనుకోండి, మనం దూసుకు వెళ్తున్నాం, ప్రతి పనిలో సక్సెస్.
విజయం చూస్తాం. చాలా వరకు కూడా ఏంటంటే మంచి శుభ ఫలితాలు పొందుతాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే ఇలాంటి వస్తువులు తెచ్చుకోండి. అవసరం వరకు అవసరమైన తెచ్చుకోండి. అన్నీ తెచ్చుకోవచ్చా అంటే తెచ్చుకోవచ్చు. కాబట్టి మర్చిపోకుండా తులసి దళాలతో కూడా పూలమాలలు కట్టి ఆంజనేయ స్వామికి సమర్పించండి. అదేవిధంగా తమలపాకులతో కూడా కట్టి స్వామికి సమర్పించండి. ఇలా చేసినట్లయితే మంచిది. అండ్ మంచిది. మా నాలుగు వతుల దీపం పెడితే నలుమూల నుంచి కూడా ధనం వస్తుందని చెప్పి పురాణాలు చెప్పడం జరుగుతుంది. ఈరోజు మల్లెల మాల కట్టినా కూడా స్వామికి చాలా మంచిదండి. ఈరోజు సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. జీవితంలో మనం బాగా కొత్త కొత్త విషయాలను పరిశోధన చేస్తూ ఉంటాం. కొత్త కొత్త కొన్ని కొన్ని విషయాలలో మనకి ఇంట్రెస్ట్ పెరగడానికి, లైఫ్లో మనం మంచిగా ఎదగడానికి ఇలా మల్లెల మాల సమర్పిస్తుంటారండి. అలా కూడా ఈ రోజున ఈ ఆంజనేయ స్వామికి 4 రకాల నైవేద్యాలు కూడా పెట్టండి. అలా పెట్టడం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే చిన్న చిన్న అప్పాలు పడితే కూడా చాలా మంచిదండి. ఇలా ఈ విధంగా చేయండి. ఆ స్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. పసుపు డబ్బాలు యాలక పెట్టండి, అది మనకి బాగా యూజ్ అవుతుంది, చాలా మంచిది. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.